హాయ్ అండి, నమస్తే. నేను మీ ప్రసన్న హరికృష్ణ. సో నిరుద్యోగ సమస్యలు ఏవైతే ఉన్నాయో, Group 1, 2, 3 and DSCకి సంబంధించినటువంటి పోస్టుల పెంపు కావచ్చు, నార్మలైజేషన్ కావచ్చు, అదేవిధంగా ఎగ్జామ్కి ఎగ్జామ్కి మధ్య లోపల ఉన్నటువంటి గ్యాప్ కావచ్చు. సో దీనిపైన గతంలోనే ముఖ్యమంత్రి గారికి మా మిత్రులు మేడిపల్లి సత్యం గారు, చొప్పదండి ఎమ్మెల్యే ఆధ్వర్యం లోపల మేము ఒక రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. సో ముఖ్యమంత్రి గారికి చాలా స్పష్టంగా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. సో నిరుద్యోగుల లోపల తీవ్రంగా అన్రెస్ట్ ఉంది అని చెప్పేసి, వాళ్ళు తీవ్రంగా సఫర్ అవుతున్నారు అని చెప్పేసి. సో ఇది చెప్పగా వాళ్లకు కొన్ని కండిషన్స్ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. చేస్తే ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, ఏంటి అంటే పెంచడానికి అవకాశం ఉన్నటువంటి ప్రతి పోస్టును పెంచడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది అని చెప్పేసి. కాబట్టి దీంతో అంటే ఒక పాజిటివ్ సిగ్నల్ అయితే ప్రభుత్వం నుండి వచ్చింది. మాక్సిమం పెరగడానికి 99.9% అవకాశం అయితే ఉంది. బట్ ఈ రోజు కూడా మరింతగా అంటే మిగతా మంత్రులు కూడా కలిసి ఒక ప్రాపర్ వే లోపల రిప్రజెంటేషన్ ఇవ్వడానికి మళ్ళీ మా ఎమ్మెల్యే గారు మిత్రులు మేడిపల్లి సత్యం గారిని నేను ప్రత్యేకంగా పిలవడం జరిగింది మన సమస్యల కోసం. తనకు కూడా చాలా కన్సర్న్ ఉంది, ఎందుకంటే తను కూడా ఉస్మానియా యూనివర్సిటీ లోపల చదువుకున్నటువంటి బిడ్డ కాబట్టి తను పిలవగానే ఆ షెడ్యూల్ మొత్తం కూడా తన యొక్క పర్సనల్ షెడ్యూల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని క్యాన్సిల్ చేసుకొని హైదరాబాద్కు వచ్చారు వారు. ఈ రోజు, రేపు 2 రోజులు కంప్లీట్ గా సెక్రటేరియట్ లోపల ఉన్నటువంటి ప్రతి మంత్రిని, అధికారులను వీళ్ళందరినీ కూడా కలిసే ప్రోగ్రామ్ ప్లాన్ చేస్తున్నాం. సో 12 తర్వాత నిరుద్యోగ మిత్రులు ఒక నలుగురు ఐదుగురు సెక్రటేరియట్కి వచ్చేటువంటి ప్రయత్నం చేయండి. మీ ఆధ్వర్యం లోపల అందరికి కూడా మంత్రులకు రిప్రజెంటేషన్స్ మరొకసారి మన ఎమ్మెల్యే గారి సమక్షం లోపల ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఓకేనా? సో మీ అందరికీ న్యాయం జరగాలి, అది జరుగుతుందని చెప్పేసి నేను బలంగా కోరుకుంటున్నాను. సో జై తెలంగాణ, జై హింద్. Thank you one and all.